అన్నమయ్య జిల్లాలో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి, వరుసగా జరుగుతున్నటువంటి ఈ షట్టర్ లిఫ్టింగ్, తర్వాత షాపుల్లో పైనుంచి దిగి దొంగతనాలు చేసిండే కేసుల్లో చాలా తీవ్రంగా దాదాపు 16 వరకు జరిగినాయి. ముఖ్యంగా మదనపల్లి, గుర్రంకొండ, తర్వాత ఈ చిన్న మన సిటిఎం ఈ గ్రామంలో ఎక్కువగా జరిగినాయి. దీన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ ఆదేశాల మేరకు మన క్రైమ్ పార్టీ సిఐ గారు, క్రైమ్ సిఐ గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం దీనిపైన విశేషంగా కృషి చేసి అనేక చోట్ల సీసీటీవీ కెమెరాలు అన్నీ పరిశీలించిన మీదట ఇద్దరు ముద్దాయిలు, అందులో ఒకరు జార్జ్, వయసు 26 సంవత్సరాలు, చెనగుండ్ల గ్రామము, కర్నూలు జిల్లా, మరియు బండపల్లి శేఖర్, రెడ్డి శేఖర్, ఇతను భైరవగుట్ట, సుండుపల్లి. వీళ్ళిద్దరూ కలిసి ఒక ముఠాగా జతగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతూ ఆ యొక్క షాపుల్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత ఏంటివో చిక్కితే అటు ట్యాబు, తర్వాత ఈ రాగి వైరు, ఫ్యాన్లు ఇట్లాంటివి ఏవి చిక్కితే అవి తీసుకొని పోయి గుజ్జీ షాపులకి అమ్మేదానికి అలవాటు పడినందువల్ల ఈ యొక్క కేసులను చంద్రశేఖర్ సిఐ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తన సిబ్బందితో ఈ దినం అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 4 లక్షల రూపాయలు విలువైనటువంటి దొంగిలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. ఇవి ముఖ్యంగా ముదివేడు స్టేషన్కు సంబంధించి, తర్వాత గుర్రంకొండకు సంబంధించి, తర్వాత తాలూకాకు సంబంధించిన కేసులో సంబంధపడినవిగా గుర్తించడమైనది. ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నాం.
సరే, గుజరీ వ్యాపారస్తులు దొంగ సొత్తు కొంటారు, వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ ఉందా?
వాళ్ళపైన కూడా నోటీసులు ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి దానికి ఎలా కొన్నారు, ఏం కథ అని చెప్పేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. మీరు ఫ్యాను, దాదాపు 4 లక్షల విలువైన వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నాం.
ఎన్ని కేసులు?
మొత్తం ఇప్పటికి మేము ఆరు కేసులు చూపిస్తున్నాం.
ఆరు కేసులు. ఇంకా ఏమన్నారా?
వాళ్ళపైన కూడా నోటీసులు ఇచ్చినాం. లేదు, వీళ్ళిద్దరే ఓ ముఠాగా ఏర్పడి చేశారు. వీళ్ళని పట్టుకున్నప్పటి నుంచి దొంగతనాలు కూడా ఆగిపోయినాయి. వీళ్ళు ఇంకా ఏమేమి చేశారు అనేది నేను మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని విచారిస్తాను.